నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వలి. వార్తల వెనుకున్న అసలైన వాస్తవాలను బయటపెట్టడమే నా ఛానల్ ఉద్దేశం. ప్రస్తుతం నాతో పాటు రాజకీయ విశ్లేషకులు కట్టా కార్తీక్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. కార్తీక్ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
కార్తీక్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు విదేశాలకు వెళ్ళాలని చెప్పి 11 నుంచి 2 వారాల పాటు నేను లండన్లో ఉండాలి అని చెప్పి ఆయన ఒక పిటిషన్ పెట్టారు. ఎప్పుడు విదేశీ పర్యటన కోసమైనా ఆయన తెలంగాణలో హైదరాబాద్లో ఉన్నటువంటి సిబిఐ కోర్టులో పిటిషన్ వేస్తారు. అయితే ఈసారి సిబిఐ కొంత బలంగా వాదనలు వినిపించింది. ఇప్పటికే ఆయన అక్రమాస్తుల కేసుకు సంబంధించి తీవ్ర జాప్యం జరుగుతుంది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఆయనకి అనుమతి ఇవ్వద్దని చెప్పి వాదనలు వినిపించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఈసారి సిబిఐ చాలా గట్టిగా పట్టుదలతో ఉన్నట్టుగా తెలుస్తోంది. గతంలో వేసిన పిటిషన్లు వేసినటువంటి సిబిఐ వాదనలు వేరు, ఈసారి సిబిఐ వాదనలు వేరు అన్న పరిస్థితి ఉందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. వచ్చే శుక్రవారం అనూహ్య పరిణామాలు ఆంధ్రప్రదేశ్లో జరగబోతున్నాయి అని ఒక చర్చ అయితే బలంగా వినిపిస్తోంది. మీ విశ్లేషణ ఏంటి?
ఎస్, గతానికంటే భిన్నంగా సిబిఐ కొంత దూకుడుని ప్రదర్శిస్తుంది అనేది మనకు కనపడుతున్న మాట. దానికి కారణాలు ఏంటి అంటే, ఆయన మీద 2011 నుంచి దాదాపు 21 సిబిఐ ఈడీ కేసులు, 43,000 కోట్ల రూపాయలకు సంబంధించిన ఆరోపణలు ఆయన మీద ఉన్నాయి. అప్పట్లో పెట్టారు. అప్పటి నుంచి ఆ కేసులు ఇప్పటిదాకా పెండింగ్లోనే ఉన్నాయి. దాని మీద సుప్రీంకోర్టులో జగన్మోహన్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ చేయాలని రఘురామకృష్ణరాజు గారు వేసిన పిటిషన్ కానీ, తర్వాత హరిరామ జోగయ్య గారు వేసిన పిటిషన్ కానీ, ఇంకా అవన్నీ ఉన్నాయి. ఇప్పటికే సిబిఐకి కోర్టు నోటీసులు కూడా ఇచ్చింది, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ క్యాన్సిల్ చేయకూడదో వివరణ ఇవ్వాలని చెప్పేసి. కాబట్టి ఇప్పుడు సిబిఐ కోరబోయేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ చేయాలని కోరాలని అనుకుంటున్నట్టు, రోజువారీ విచారణ కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నట్టు, కోర్టు మొట్టికాయ నుంచి తప్పించుకోవాలి, క్రెడిబిలిటీ సంపాదించుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారి కేసులు సిబిఐ ఈడీకి పెద్ద ఛాలెంజ్గా మారాయి అనేటువంటి వాళ్ళు భావిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. కాబట్టి విచారణకి సహకరించాడు జగన్మోహన్ రెడ్డి, బయట ఉంటే తొందరగా రాడు, లాయర్ని పంపిస్తా అంటాడు, డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తాడు, ఇలా రకరకాల ప్రయత్నాలు చేస్తాడు. కాబట్టి అదుపులో తీసుకుంటే చాలా బాగుంటుంది. కదే దాన్ని అదుపులో తీసుకోవాలంటే బెయిల్ ఇచ్చింది కోర్టు కాబట్టి కోర్టు నుంచి పర్మిషన్ అవసరం.
ఓకే,
సో కోర్టులో ఆ పిటిషన్ దాఖలు చేయడానికి వాళ్ళు రెడీ అవుతున్నట్టు. అందుకనే బలంగా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి వైఖరి కారణంగా విచారణ చాలా జాప్యం జరుగుతుంది. కాబట్టి అతన్ని ఖచ్చితంగా విదేశాలకు వెళ్లకుండా ఆపాలి అని చెప్పేసి కోర్టులో బలంగా వాదన వినిపిస్తుంది.
అంటే ఇప్పుడు సిబిఐ వేసే పిటిషన్లు గతంలో మనం చూసాం, చాలా స్మూత్గా హ్యాండిల్ చేసిన పరిస్థితి ఉంది ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో. కానీ ఇప్పుడు 6 నెలలు అయిపోతుంది, ఆయన ప్రతిపక్ష హోదా కూడా లేదు, ఒకవేళ అసెంబ్లీకి కూడా రావట్లేదు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం మేము క్యాబినెట్ మీటింగ్లు అని చెప్పో, ఏదో బహిరంగ సభలు అని చెప్పో, ఇది ఈ పేరుతో తప్పించుకునే పరిస్థితి. మరి ఈ 6 నెలల కాలంలో కూడా అంత యాక్టివ్గా సిబిఐ ప్రదర్శన ఉందా? ఇప్పుడు ఈ పిటిషన్తోనైనా ఏమన్నా తేడా కనిపిస్తుందా?
ఇప్పుడు నిజానికి ఆయనకి బెయిల్ వచ్చి 11 సంవత్సరాలు, 11 సంవత్సరాలు గుర్తుగా 11 మంది ఎమ్మెల్యేలు కూడా ఆ పార్టీకి ఉన్నారు. ప్రజలు ప్రజా కోర్టులో శిక్షిస్తున్నారు తప్ప నిజానికి రియల్ కోర్టులో రియల్ ఎంక్వైరీ సంస్థలు జగన్మోహన్ రెడ్డిని పనిష్ చేయలేకపోతున్నాయి అనేటువంటి విమర్శలు ఎంక్వైరీ సంస్థలు మూటగట్టుకుంటున్నాయి. కోర్టు నుంచి కూడా అదే ముట్టకాయలు సిబిఐకి కానీ ఈడీకి కానీ పడుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ సమయంలో రెండోది ఏంటంటే, గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంటే సరే ఆయన ఏమన్నాడు, వ్యక్తిగత హాజరు నుంచి నాకు మినహాయింపు కావాలి, ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్నాను, ప్రజాకు అవసరమైనటువంటి రివ్యూలు చేయటం, నిర్ణయాలు తీసుకోవటం, ప్రజలతో అనుసంధానం కావటం, ఇవన్నీ నాకు ఉంటే, రెండోది ఇక హైదరాబాద్ దగ్గర రావాలంటే సెక్యూరిటీ ఇష్యూస్, దానికి ఖర్చు కూడా చాలా పెద్ద ఎత్తున ఉంటుంది, కాబట్టి దయచేసి నాకు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలన్నారు. కాబట్టి అది రాజ్యాంగబద్ధమైన పోస్ట్ ముఖ్యమంత్రి పదవి కాబట్టి ఆ రోజు ఇచ్చారు. కానీ ఈరోజు ఆ పదవి లేదు. ఈవెన్ దో అపోజిషన్ లీడర్ అనేటువంటిది కూడా లేదు. అపోజిషన్ లీడర్ ఉన్నా రావాల్సిందే, సరే అది కూడా లేదు. కాబట్టి ఇప్పుడు వ్యక్తిగత హాజరు నుంచి గతంలో ఇచ్చిన మినహాయింపు ఇప్పుడు చెల్లదు. ఆ చెల్లదన్నదాన్ని కోర్టులో సిబిఐ తెచ్చుకోవాలి. ఆ తెచ్చుకోవచ్చు కూడా, పెద్ద విషయం కాదు. ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి లేదు కాబట్టి గతంలో విచారణకు సహకరించిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా సహకరించాలని కోర్టును అడగొచ్చు, కోర్టు ఇస్తుంది కూడా.
కార్తీక్ గారు, నాది ఇక్కడ ఒక చిన్న డౌటు. ఇప్పుడు 11 నుంచి నేను లండన్లో ఉండాలి, విదేశీ పర్యటనకు అనుమతించాలని ఇప్పుడు పిటిషన్ వేస్తే కౌంటర్గా సిబిఐ పిటిషన్ వేసింది. అంతకుముందు ఏం చేసింది సిబిఐ? రోజువారీ విచారణకు రావాలని చెప్పి వైపు పిటిషన్ వేసినప్పుడు అంత వేగవంతంగా అంత యాక్టివ్గా ఎందుకు లేదు?
అంటే దాంట్లో రకరకాల కారణాలు ఉన్నాయి. సిబిఐ ఒకవైపు జగన్మోహన్ రెడ్డి వేసిన డిశ్చార్జ్ పిటిషన్ మీద వాదనలు కొనసాగిస్తూనే జగన్మోహన్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ మీద వాళ్ళు వెయ్యాలని చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని అదుపులో తీసుకుంటే తప్ప రోజువారీ విచారణ అడిగినా పెద్ద ప్రయోజనం ఉండదు అనేటువంటిది వాళ్ళ వాదన. జగన్మోహన్ రెడ్డి బెయిల్ ఎందుకు క్యాన్సిల్ చేయాలంటారు? ఎందుకంటే ఆ కేసులో సహనిందితులుగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డికి రాజ్యసభ ఇవ్వటం కావచ్చు, వాళ్ళ party LP leader, Rajya Sabha LP leader, parliamentary party leader ఇవ్వటం కావచ్చు. తర్వాత అదే కేసులో ఇంకా ఇతర నిందితులకి శ్రీలక్ష్మికి పోస్టింగ్ ఇవ్వటం కావచ్చు, ఐఏఎస్ మోపిదేవి వెంకటరమణకి రాజ్యసభ ఇవ్వటం కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. అంటే కేసును ఇన్ఫ్లుయెన్స్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. పైగా ఒక నేరస్తుడు అంటే నిందితుడు, వాళ్ళ దృష్టిలో నేరస్తుడు, మన దృష్టిలో నిందితుడు. నిందితుడు బయట ఉండి ఇంకా అనేక కేసుల్లో కూడా నిందితుడిగా అయ్యాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాల కాలంలో ఇప్పుడు పలు కేసులు నమోదవుతున్నాయి. పలు కేసుల్లో జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుంది. ఒక నిందితుడు బయట ఉండటం వల్ల మళ్ళీ మళ్ళీ నేరానికి పాల్పడి మరోసారి ఇతర కేసులో కూడా నిందితుడు కాగలుగుతున్నాడు. కానీ ఇతని నేర సామ్రాజ్యాన్ని ఆపాలి అంటే, ఈ నేరాలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలి అంటే, కనీసం చట్టం అంటే భయం ఉండాలంటే ఇతను ఉండాల్సింది జైల్లో తప్ప బయట కాదు.
ఇంతకుముందు మీరు మాట అన్నారు, ఇన్ఫ్లుయెన్స్ చేశాడని చెప్పారు. ఆధారాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. వాళ్ళకి పదవులు ఇవ్వటం కావచ్చు, ఉద్యోగులకు పోస్టింగ్లు ఇవ్వటం కావచ్చు, ఇవన్నీ కళ్ళ ముందు ఆధారాలు కనిపిస్తుంటే మరి బెయిల్ రద్దయ్యే అవకాశం ఉంది కదా, ఎందుకు రద్దు కావట్లేదు అంటారు? దీని వెనకాల ఏంటి మతలబు?
ఇన్నాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆ పిటిషన్ వేయలేదు.
6 నెలలుగా ఏం లేదు కదా.
అయితే దానికి సంబంధించి సిబిఐకి అంత ఈజీ కాదు, సిబిఐ కానీ ఈడీ కానీ. జగన్మోహన్ రెడ్డి చాలా టెక్నికల్గా చాలా పరిణితి ఏ రకంగా తప్పించుకోవచ్చో అన్న దాంట్లో చెందాడు అతను. కోర్టు నుంచి ఎట్లా తప్పించుకోవచ్చు, ఎలాంటి లూప్ హోల్స్ను ఉపయోగించుకోవచ్చు, ఎందుకంటే కోటాను కోటి డబ్బులు పెట్టి లాయర్ని పెట్టుకుంటున్నాడు కదా. ఏ చిన్న లూప్ హోల్ ఉన్నా దాన్ని పసిగట్టుకొని ఇప్పుడు డిశ్చార్జ్ పిటిషన్లు విపరీతంగా వేశాడు. ఆ డిశ్చార్జ్ పిటిషన్ అన్నిటినీ కూడా వాదించాలి, దాన్ని అది కాదని చెప్పగలగాలి. మళ్ళా తననుకున్నటువంటి విషయాన్ని ముందుకు తీసుకెళ్లాలి సిబిఐ ఈడీలు. కాబట్టి అది వాళ్ళకి ఛాలెంజ్గా మారింది. ఈ దేశంలో ఏ కేసుకి, నాకు తెలిసి ఈ దేశంలోనే కాదు ఈ ప్రపంచంలోనే ఏ కేసుకి లేనన్ని ఛాలెంజ్లు జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు ఉన్నాయి. కాబట్టి ఆ పనిలో సిబిఐ ఈడీలు ఉన్నాయి కాబట్టి వేయలేకపోతున్నారని నేను అనుకుంటున్నాను. ఇంకో విషయం కూడా, ఇన్నాళ్ళు రాజకీయ కారణాలు కూడా ఉండుండొచ్చు, కేంద్రం నుంచి మద్దతు ఉండుండొచ్చు, కానీ ఇక రాబోయే కాలంలో ఉండకపోవచ్చు. ఎందుకంటే కేంద్రంలో చంద్రబాబు గారి చక్రం తిప్పుతున్నారు, తెలుగు ఎంపీల మీద ఎన్డీఏ గవర్నమెంట్ ఆధారపడి ఉంది, చంద్రబాబు నాయుడు గారు చాలా కీ రోల్గా ఉన్నారు. కాబట్టి గతంలో జగన్మోహన్ రెడ్డి అవసరం రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ కొంత బీజేపీకి అవసరం అయ్యేది. ఇప్పుడు వైసీపీ అవసరం బీజేపీకి లేదు, పైగా వైసీపీకి ఆపోజిట్గా ఉన్నటువంటి టీడీపీతో ఉంది. గతంలో టీడీపీతో మంచి సంబంధాలు బీజేపీకి లేవు, ఇప్పుడేమో బీజేపీనే ఎన్డీఏ కూటమిలో అదే టీడీపీనే కీ రోల్గా పోషిస్తుంది. కాబట్టి గతంతో వైసీపీకి అండగా ఉన్నటువంటి బీజేపీ పెద్దలు ఇప్పుడు ఉండే అవకాశం కూడా లేదు కేంద్ర పెద్దలు.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎవరైతే అక్రమాలు చేశారో, దౌర్జన్యాలు చేశారో వాళ్ళందరి మీద కేసులు నమోదవుతున్నాయి. ఇప్పుడు కాకినాడ పోర్టు సెజ్కు సంబంధించి కూడా విజయసాయిరెడ్డి కూడా ఇప్పుడు ఈడీ ముందు హాజరై విచారణకు ఆయన అసలు నిజాలు బయట పెట్టకుండా నాకు తెలియదు, గుర్తులేదని చెప్పి దాటవేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం.
ఎస్, మంచి పాయింట్ లేవనెత్తారు మరి.
సో వరుసగా కేసులు నమోదవుతున్న పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా వచ్చే శుక్రవారం రోజు ఏదో ఒక అనూహ్య పరిణామం జరగబోతుంది, ఈ అక్రమాస్తుల కేసుకు సంబంధించి ఒక సీరియస్ తీర్పు రాబోతుందని చెప్పి ఒక చర్చ ఉంది. ఏమంటారు?
ఎస్, కరెక్టే. ఎందుకు అంటే నువ్వు లేవనెత్తిన కేసు ఒక పెద్ద ఉదాహరణ. ఇప్పుడు ఈడీ కేసులు గతంలో ఎదుర్కొన్న విజయసాయిరెడ్డి ఇప్పుడు కొత్త ఈడీ కేసు నమోదైంది అతని మీద, ఈయన నిన్న విచారణ కూడా హాజరయ్యాడు. ఈ విజయసాయిరెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి గారితో పాటు A2 అంటే వీళ్ళు బయట ఉండి మళ్ళీ మళ్ళీ నేరాలు చేస్తున్నారని అర్థమైపోతుంది కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిది కూడా ఈ కాకినాడ పోర్టు ఎఫ్ఐఆర్లో పేరుంది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కేఆర్ రావు పోవటం, సార్ నన్ను బెదిరిస్తున్నారని చెప్తే లేదు లేదు విక్రాంత్ రెడ్డి చెప్పినట్టు చెయ్యని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అని చెప్పేసి స్వయంగా కేఆర్ రావు ఫిర్యాదు చేశాడు. ఆ ఫిర్యాదులో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరుంది అంటే, రెండోది ఇదే కాదు పక్కన పెట్టు, లోకల్ సిబిఐ ఈడీ మన దేశానికి సంబంధించిన వ్యవస్థలు వదిలేసి ఎక్కడో అమెరికాలో FBI అక్కడ వ్యవస్థల గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటే దాంట్లో అదానికి సంబంధించినటువంటి ఒక లంచం కేసు బయటపెడితే దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు వచ్చింది.
అవును.
సో ఒక నిందితుడు బయట ఉండి మళ్ళీ మళ్ళీ నేరానికి పాల్పడుతున్నాడు కాబట్టి అతని నేర సామ్రాజ్యానికి పులుస్తా పెట్టాలంటే అతను జైల్లో ఉండాలి, బయట ఉండటానికి వీల్లేదు.
ఓకే.
ఇప్పుడు బెయిల్ కండిషన్స్ ఉంటాయి. బెయిల్ కండిషన్స్ ఏముంటాయి? బయట నేరాలకి పాల్పడొద్దు, ఉన్న కేసును ఇన్ఫ్లుయెన్స్ చేయొద్దు, బయట సత్ప్రభావంతో ఉండాలి అనేది ఉంటుంది. కానీ బయట సత్ప్రభావంతో లేడు, మళ్ళీ మళ్ళీ నేరాలకు పాల్పడుతున్నాడు అనుకో, ఏదో బయట ఇబ్బందికరంగా మారాడు అనుకో, ఖచ్చితంగా అతను బెయిల్ క్యాన్సిల్ చేస్తారు.
ఓకే. ఇప్పుడు విదేశాలకు వెళ్లకుండా నిరాకరిస్తే గనక కోర్టు ఏం జరగబోతుంది అంటే మనకి ఆ సంకేతాలు కనిపించినట్టేనా?
ఖచ్చితంగా నిరాకరించే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే నేను ఉదాహరణ చెప్తాను. గతంలో కోర్టుకి జగన్మోహన్ రెడ్డి గారు విదేశాల్లో నా కూతురును చూడటానికి వెళ్ళాలి సమ్మరు వెకేషన్ కోసం అని చెప్పేసి చెప్పి అడిగాడు ఎన్నికల రిజల్ట్ రాకముందు.
ఆ టైంలో అందరూ అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి పోతుంది వేరే కారణం రీత్యా, చెప్తుంది వేరే కారణం. నిజానికి కూతుళ్ళు ఎక్కడున్నారు? ఇక్కడే ఉన్నారు. ఓటు వేసినప్పుడు ఆ విజువల్ మీకు కనపడే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి కూతురుతో కలిసి ఓటేశాడు. మరి ఇక్కడ ఉన్న కూతురు కోసం లండన్లో సమ్మర్ వెకేషన్కి వెళ్ళటం ఏంటి? కూతురుని చూడటానికి వెళ్ళటం ఏంటి? కూతురు చూడటానికి ఇక్కడే ఉన్నారు, కూతురుని చూడటానికి లండన్ పోవటం ఏంటి అంటే కోర్టును తప్పుదో పట్టించాడు, సిబిఐని తప్పుదో పట్టించాడు. ఇప్పుడు ఆ విషయాన్ని కూడా సిబిఐ చాలా బలంగా వాదించింది. కాబట్టి ఒక తప్పుడు సమాచారాన్ని ఇచ్చి విదేశాలకి జగన్మోహన్ రెడ్డి పోతున్నాడు. కోర్టుకు చెప్పే సమాచారం వేరు, విదేశాలకు పోయి జగన్మోహన్ రెడ్డి చేసే పని వేరు. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి విదేశాలకు పోవడానికి అవకాశం ఇచ్చే పరిస్థితి ఉండకపోవచ్చు అన్నటువంటిది నాకున్న సమాచారం. ఇంకోటి ఏంటంటే ఆయనకి పాస్పోర్ట్ కూడా లేదు. అతని పాస్పోర్ట్ కూడా సెప్టెంబరు 2024తో క్లోజ్ అయిపోయింది. ఆ పాస్పోర్ట్ కూడా ఎన్ఓసి సమర్పించాల్సింది. ఎన్ఓసి సమర్పించాలంటే ప్రజాప్రతినిధుల కోర్టుకు వెళ్ళి అతని వ్యక్తిగత పూచీకత్తు సమర్పిస్తేనే అవకాశం ఇస్తామని చెప్పేసి విజయవాడ కోర్టు చెప్పింది. దాని మీద హైకోర్టుకు పోయాడు, హైకోర్టు కూడా తీర్పు రిజర్వ్ చేసి పెట్టుంది. కానీ ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారికి కష్టాలు ఎదురవుతున్నాయి. అతని నేర సామ్రాజ్యం బద్దలైపోతే అవకాశాలు కనపడుతున్నాయి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ క్యాన్సిల్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని సిబిఐ అదుపులోనే తీసుకోవచ్చు అనేటువంటిది క్లియర్గా కనపడుతుంది.
ఇప్పుడు విదేశాలకు అనుమతి ఇవ్వకపోతే కనుక నెక్స్ట్ బెయిల్ రద్దు అయ్యే అవకాశమే చాలా స్పష్టంగా ఉండొచ్చు.
ఖచ్చితంగా బెయిల్ రద్దు కోసం సిబిఐ పిటిషన్ వేయబోతుంది అనేది మనకున్న సమాచారం.
ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అండదండలతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో రోజులు సర్వైవ్ అయ్యారని చెప్పి చాలా రాజకీయ పరంగా ఒక బలమైన వాదన అనేది వినిపించిన పరిస్థితి మనకు తెలుసు. ఇప్పుడు కూడా అటువైపు నుంచి సపోర్ట్ ఉందా అన్న ఒక చర్చ కొంతమంది లేవనెత్తున్నారు.
అంటే నేను గతంలోనే చెప్పాను, గతంలో ఉంది అన్న అనుమానానికి కారణాలు ఉన్నాయి, ఇప్పుడు ఉండే అవకాశమే ఉండదు. ఎందుకంటే చెప్తున్నాను కదా, ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు గారు చాలా కీ రోల్గా ఉన్నారు. నితీష్ కుమార్ గారు చంద్రబాబు గారు లేకపోతే ఇవాళ ఎన్డీఏ అధికారంలో లేదు కదా. కాబట్టి ఎన్డీఏ కూటమికి కీ రోల్గా ఉంటున్న చంద్రబాబు నాయుడు గారిని కాదని చంద్రబాబు నాయుడు గారికి వైరుపక్షంగా ఉన్నటువంటి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని రక్షించే పనులు బీజేపీ పెద్దలు ఉంటారని నేను అనుకోను. గతంలో ఉన్నారంటే దానికి అర్థాలు ఉన్నాయి.
అంటే రోజులు గడుస్తున్నాయి కానీ కేంద్రం సైడ్ నుంచి అంత సీరియస్గా జగన్ వైపు చూడలేదని ఒక చర్చ కూడా ఉంది.
అంటే నిన్నటిదాకా సపోర్ట్ ఇచ్చి ఒక్కసారిగా ఉండదు అది. ఎందుకంటే గతంలో వచ్చిన సపోర్ట్ ఇచ్చి అతను డిశ్చార్జ్ పిటిషన్ కొన్ని వందలుగా పిటిషన్ దాఖలు చేసుకుని ఉన్నాడు. ఆ డిశ్చార్జ్ పిటిషన్ క్యాన్సిల్ చేయించేసి బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ చేయాలని వాదన పీయటం అనేటువంటిది, ఇప్పుడు అసలు కేసు రావాలి అంటే డిశ్చార్జ్ పిటిషన్ పోవాలి. ఆ డిశ్చార్జ్ పిటిషన్ పంపించుకోవడం సిబిఐకి ఈడీకి చాలా తలకాయ నొప్పిగా మారింది.
ఓకే.
కాబట్టి నేను అంటున్నా కదా, ప్రపంచంలో ఏ కేసుకి లేని ఛాలెంజ్ని సిబిఐ ఈడీ కేసులు.
కానీ నిజంగా కోర్టులు కూడా సీరియస్గా తీసుకుంటే ఎన్ని డిశ్చార్జ్ పిటిషన్లు వేసినా full focus Jaganmohan Reddy case 10 సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నటువంటి అక్రమాస్తుల కేసు మీద ఫోకస్ పెట్టి ఉంటే గనక కోర్టులకి అంత కష్టమైన పరిస్థితి ఉంటుందా? సుప్రీంకోర్టే చెప్పింది ఒక సంవత్సరం లోపు ప్రజాప్రతినిధుల ఏదైనా అక్రమాలు ఉంటే వెంటనే విచారణ జరిపి తీర్పు ఇవ్వండి అని చెప్పి.
నిజానికి సుప్రీంకోర్టు రూలింగ్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి కేసు నడవట్లేదు. సుప్రీంకోర్టు ఇంకా మార్గదర్శకాలు రెడీ చేసింది, ప్రజాప్రతినిధి విషయంలో ప్రజల ఆస్తులకి కస్టోడియన్గా ఉంటూ ప్రజల ఆస్తుని కాపాడాల్సిన ప్రజాప్రతినిధులే ప్రజల ఆస్తులను దుర్వినియోగం చేయటం, వాటిని అవినీతికి పాల్పడటం అది చాలా పెద్ద నేరం, క్రిమినల్ నేరాలకు మించినటువంటి నేరం. కాబట్టి ఖచ్చితంగా ఈ కేసును త్వరితగతిన విచారించాల్సిందే.
సర్టెన్ టైం పెట్టుకుని విచారణ కొనసాగించాలి, శిక్షలు పడాలని చెప్పి సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఉన్నాయి.
ఓకే.
కానీ ఆ మార్గదర్శకాలకి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారి కేసు నడుస్తుంది. అసలు జగన్మోహన్ రెడ్డి కేసు అనేటువంటిది ఈ దేశంలో ఒక పెద్ద ఏమన్నా లెసన్. ఒక వ్యక్తి ఎన్ని సంవత్సరాల పాటు చట్టాన్ని కోర్టుని కాదని తప్పించుకోవచ్చో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ.
ఓకే.
నా దేశ ఈ దేశంలో మరొక కేసు 11 సంవత్సరాల పాటు బెయిల్లో ఉన్న కేసు ఇంకోటి లేదేమో, లేడు.
అవునవును, అసలు ఏ రాజకీయ నాయకుడు లేడు కదా అట్లా.
అది కూడా చిన్న కేసు కాదు, 43,000 కోట్ల రూపాయల ఆరోపణలకు సంబంధించిన కేసు.
ఓకే.
అది గవర్నమెంట్ వాల్యూలో, మళ్ళీ ప్రైవేట్ వాల్యూలో దాని ఆస్తి రేటు వేరు. ఆ రోజు మళ్ళీ ఇంకోటి 2011 నాడు 43,000 కోట్ల రూపాయలు, ఇవాళ వాల్యూలో ఎంత పెరుగుంటుంది?
ఇంకా ఎంత పెరుగుంటుంది అది?
10 రెట్లు పెరుగుంటుందిగా.
అవును.
అంటే అర్థం చేసుకో ఎన్ని లక్షల కోట్లు, 4,30,000 కోట్లు.
ఓకే.
అంటే అసలు ఆలోచించడానికే హాస్యాస్పదంగా ఉంది.
ఇంకా ఆయన ధనదాహం తీరట్లేదు కదా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. మొన్న రిటైర్డ్ ఏది ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్ ఆయన రాసిన లేఖలో 700 కోట్ల రూపాయల విలువైన భూముల్ని బినామీల పేరు మీద రాపించేసుకున్నాడు. ఇవన్నీ బయటపడతా ఉన్నాయి.
అంటే ఎందెందు వెతుకు అందందు గలదు జగన్ అవినీతి అని చెప్పేసి ఎక్కడ వెతికినా సరే జగన్ అవినీతి.
అమెరికా వరకు పాకిందంటే అర్థమైపోతుంది కదా.
అదే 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 అంటే అందుకనే కదా ప్రపంచంలోనే అత్యధిక కెపాసిటీ ఉన్నటువంటి ఒక అమెరికన్ యూనివర్సిటీ జగన్మోహన్ రెడ్డి విషయాన్ని ఒక పాఠంగా పెట్టింది, ఒక లెసన్గా పెట్టింది. అంటే క్విడ్ ప్రోకో ఎలా చేస్తారు, క్విడ్ ప్రోకో నుంచి ఎలా తప్పించుకుంటారు, తప్పించుకున్న వ్యక్తుల్ని ఎలా పట్టుకోవాలనేది అమెరికాలో ఒక యూనివర్సిటీ జగన్మోహన్ రెడ్డి గారి చరిత్రను ఒక లెసన్గా పెట్టింది. అంటే ఇది ఎవరికి సాధ్యం కాదేమో. సహజంగా లెసన్స్ అంటే చరిత్రలో నిలవాలి అంటే మంచి పనులు చేయటం ద్వారా, సామాజిక ఉద్యమాలు చేయటం ద్వారా, సమాజానికి ఉపయోగపడటం ద్వారా చరిత్రలో నిలవాలి, మన పేరు పుస్తకాల్లోకి రావాలని కోరుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు అవినీతి చేయటం ద్వారా, అవినీతి నుంచి తప్పించుకోవడం ద్వారా, క్విడ్ ప్రోకో వ్యవస్థని ఎలా హ్యాండిల్ చేయాలో తెలియటం ద్వారా ఆయన పేరు చరిత్రకెక్కింది.
చూద్దాం కట్ట కార్తీక్, మొత్తానికైతే సిబిఐ ఈసారి ఉడుంపట్టు పట్టినట్టుగా మనకి సమాచారం వస్తుంది. వచ్చే శుక్రవారం ఒక అనూహ్యమైనటువంటి పరిణామం జరిగే అవకాశం ఉందని,
అంటే అది కూడా తప్పని పరిస్థితుల్లోనే మేబీ.
జరిగే అవకాశం ఉందని ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. సో చూద్దాం నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళీ ఒకసారి మాట్లాడదాం. Thank you very much Katta Karthik garu.
Thank you.
So ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పటికే కూటమి సర్కార్ ఆంధ్రప్రదేశ్లో ఏర్పడినప్పటి నుంచి కూడా వైసీపీ నాయకుల అవినీతి ఒక్కొక్కటిగా బయటపడతా ఉంది. ఎక్కడ చూసినా ఆ నాయకులు చేసినటువంటి అరాచకాల మీద ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కేసులు సంబంధించి ఎందుకింత జాప్యం అని చెప్పి సిబిఐ ఒక పిటిషన్ వేసిన నేపథ్యంలో ఏం జరగబోతుందో చూద్దాం. దాని తర్వాత ఆ పరిణామాల మీద మళ్ళీ ఒకసారి మాట్లాడదాం. Thank you very much.